గణపురం మండలంలో అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలతో ప్రజలకు ఏం మేలు జరుగుతుందని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకులు అసహనాన్ని వ్యక్తం చేశారు. గణపురం మండల కేంద్రంలోని పాత ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్లే రోడ్డును బుధవారం ధర్మ సమాజ్ పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కండె రవి, జిల్లా ఉపాధ్యక్షులు కోగిల జితేందర్, మండల కన్వీనర్ కుర్రస్వామినాథన్ పాల్గొన్నారు.
గణపురం మండల కేంద్రంలో ఉన్నాం. గణపురం మండల కేంద్రంలో గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇగో పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర వాటిని కట్టడం జరిగింది. ఎంత దుర్మార్గుడైనా, ఎంత నిరుపేదైనా తన ఇంట్లో బాత్రూమ్ కట్టుకుంటే సాంచాలు పోసి కట్టుకోడు. కనీసం మట్టి ఇటుకతోనో సిమెంట్ ఇటుకతోనో ఆ ఇండ్లు కట్టుకుంటాడు. అయినా వీళ్ళు సాంచాలు పోసినా చూసుకుంటా గతంలో ఉన్నటువంటి వ్యక్తులంతా, అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మొత్తం దాన్ని మాకు సంబంధం లేదన్నట్టుగా మొత్తం వదిలేసారు గాలికి. ఆ తప్పిదం వల్ల దాని కొనసాగింపుగా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పుడున్నటువంటి ఇంజనీర్లు కావచ్చు, అప్పుడున్నటువంటి అధికార యంత్రాంగం కావచ్చు, ఈ మండలాఫీస్ మొత్తం కూడా ఎత్తైన ప్రదేశం. దీన్ని ఈ ఎత్తైన దాన్ని ఆ ఎత్తుగానే ఉంచకుండా దాన్ని ఎంత అయితే లోతు తీసి ఇండ్లు కట్టాలనో ఆ కోణంలో కట్టకుండా జేసీబీలు పెట్టి ఒక 5-6 మీటర్ల లోతు తీసి ఆ ఇండ్లు మొత్తం కడితే అవి భూమి కంటే లోతులో పడిపోయినాయి. అంత దరిద్రంగా వాటి నిర్మాణం చేసిండ్రు. మరి ఆ కొనసాగింపుగానే మళ్ళీ దాని కొనసాగింపుగానే ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు దీనికి ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఎత్తైన ప్రదేశం ఈ మొత్తం ఈ రోడ్డునంతా కూడా అక్కడ కనపడతా ఉంది. ఒక 5 మీటర్ల లోతుని మళ్ళీ వీళ్ళు దారిని మొత్తం తీసి పక్కన మట్టి అమ్ముకుంటా ఉన్నారు, ఇంకొకడ పోతా ఉన్నారు. ఎంత దరిద్రమైన, హేయమైన, నీచమైన చర్య అంటే వాస్తవానికి ఇగో ఇట్లా కట్టి ఇక్కడ నిరుపయోగంగా డబుల్ బెడ్రూమ్ సర్వనాశనం చేసారు. ఈ తీయడం వల్ల, మట్టి తీయడం వల్ల చాలా చాలా స్పష్టంగా ఇంజనీర్ల వైఫల్యం ఇక్కడ కనపడతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రెండు వైపులా ఇండ్లు ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. వాళ్ళకి దీని మీద చాలా అపోహలు కూడా ఉన్నాయి. అసలు ఏం చేస్తారు ఈ రోడ్డునంతా కూడా ఎత్తైన రోడ్డుని తీసి ఇట్లా ఇట్లా చేస్తా ఉన్నారు, దీన్ని ఇబ్బందికరంగా చేస్తా ఉన్నారు మాకు అని చెప్పి అపోహలు ఉన్నాయి. సరైన ఇంజనీర్ పర్యవేక్షణలో దీన్ని చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ధర్మ సమాజ్ పార్టీ దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటారని కూడా మేము చెప్తా ఉన్నాం.